లాస్యనందిత యొక్క మరణం అనేక అనుమానాలకు తావిస్తున్నది. ముఖ్యంగా వీడు డ్రైవర్ ఆకాశాలతో వెధవ ఎవడైతే ఉన్నాడో వాడిచ్చిన వాంగ్మూలం అనేది వెరీ కేర్లెస్గా ఉన్నది. అసలు గన్మెన్లు ఎందుకు లేరు? ముందు యాక్సిడెంట్ అయినప్పుడు లేరు, రెండోసారి యాక్సిడెంట్ అయినప్పుడు లేరు. ఏమి జరిగింది అసలు? డ్రైవర్ చేసిండు, ఆకాశ్ అనేతోడు ఎవడైతే డ్రైవింగ్ చేసిండో వీని అకౌంట్లు కానీ వీని పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇంతకు మొదలు ఉన్నటువంటి డ్రైవర్ శేఖర్ అనే డ్రైవర్ ఎవడైతే ఉన్నాడో వాడిని కూడా అదుపులోకి తీసుకోవాలి. ఇప్పుడు వీని కూడా అదుపులోకి తీసుకోవాలి. అసలు ఎందుకు ఈ ఈడియట్స్ ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు? నమస్తే అండి అందరికీ. నిన్నటి లాస్యనందిత మరణం వాంగ్మూలం వచ్చాక తెలిసిపోతుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ వెయిట్ చేశారు. ఈ రాష్ట్ర ప్రజలే కాదు, వేరే దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఒక యంగ్ నాయకురాలు, ఉన్నతంగా ఎదిగి ప్రజలతో మంచిగా ఉండు ఎదుగుతున్నటువంటి నాయకురాలు మరణంపై తెలుసుకోవాలన్నటువంటి ఆసక్తి చాలా వరకు ఉంది. మేము కూడా ఏదైనా సాధారణంగా యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. జరుగుతూ ఉన్నప్పుడు మ్యాక్సిమం ప్రాణాలు పోయిన తీరుగానే అవన్నీ చూస్తే ప్రజలకు వీరుగా అదే విధి వంచన అనుకుంటాం. కానీ లాస్యనందిత విషయం లోపల యాక్సిడెంట్ తీరు చూసినా, వాళ్ళ యొక్క బుకాయింపు తీరు చూసినా, వాళ్ళు చెప్పేటువంటి ఆన్సర్స్ అనేక అనుమానాలకు తావిస్తున్నాయి. ఒక అనుమానం రెండు అనుమానాలు కాదు, వాళ్ళు టోటల్గా అంటే లాస్యనందితకు నల్గొండ సభలో నుంచి వస్తున్నటువంటి యాక్సిడెంట్కి వెళ్ళి మొదలు పెడితే, గన్మెన్లను పక్కకు పెట్టేదంతా మొదలు పెడితే, వీళ్ళు నైటు దర్గాకు పోయారు, కుటుంబ సభ్యులు పోయారు. కుటుంబ సభ్యులు పోయినప్పుడు వాళ్ళు పోయిందే కొంతమంది, ఒకటే కారులో అందరూ పోవచ్చు. అట్లా కాకుండా లాస్యనందితను ఒక ఎమ్మెల్యే, ఒక ప్రజాప్రతినిధిని ఒక్కరినే కూర్చుని పెట్టి, ఒక పనికిలాని చెత్తగాని డ్రైవర్ని పెట్టి, ఆ డ్రైవర్ పోవడానికి కారణమేంది, వాడు ఎలా ఉన్నాడు, వాని వాంగ్మూలం తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకు అనేకమైనటువంటి డౌట్లు వస్తూ ఉన్నాయి. ఎందుకు లాస్యనందిత సైడ్ ఇప్పుడు టిప్పర్ను కొట్టిరని ఒక వార్త, పోలీసు వాళ్ళు కూడా కరెక్ట్ వార్త. ఇప్పుడు తెలంగాణ పోలీసులు ఇంత వీకా? అప్పుడు ఎన్ని వెహికల్స్ వచ్చినాయి ఆ నిమిషం లోపల, ఆ కారు వచ్చే సమయం లోపల టోల్ గేట్కి ఒక కిలోమీటర్ దూరం లోపల 100 వెహికల్ క్రాస్ అవుతాయా? ఎన్ని వెహికల్ క్రాస్ అవుతాయి? ఓ 10 20 వెహికల్ క్రాస్ అవుతాయి. లారీలు అయితే కొన్ని కదా, అన్ని లారీల క్షణాలలో గుర్తుపట్టలేరా? 100% గుర్తుపడతారు ఏ లారీ వచ్చింది ఏమైందని చెప్పి. ఆ లారీలను పట్టుకొని ఆడ పెడితే సాక్ష్యాలు అనేటివి ప్రజలకు డౌట్ వచ్చే విధంగా ఉండకూడదు. లాస్యనందిత యొక్క మరణం అనేక అనుమానాలకు తావిస్తున్నది. ముఖ్యంగా వీడు డ్రైవర్ ఆకాశాలతో వెధవ ఎవడైతే ఉన్నాడో వాడిచ్చిన వాంగ్మూలం అనేది వెరీ కేర్లెస్గా ఉన్నది.
ఖచ్చితంగా లాస్య నందిత మీద ఒక ఎమ్మెల్యే, ఒక ప్రజాప్రతినిధి, ఒక గౌరవమైనటువంటి వృత్తిలో గౌరవమైనటువంటి ప్రజల ద్వారా గౌరవప్రదంగా ఎన్నుకోబడ్డది. ఆమె ఒక అవారగాడు డ్రైవింగ్ చేసినట్టు కనిపిస్తూ ఉన్నది. అసలు గన్మెన్లు ఎందుకు లేరు? ముందు యాక్సిడెంట్ అయినప్పుడు లేరు, రెండోసారి యాక్సిడెంట్ అయినప్పుడు లేరు. ఏం జరిగింది అసలు? వీని ఆదిత్య అనేతోని ఎవడైతే డ్రైవర్ చేసిండో, ఆకాశ్ అనేతోడు ఎవడైతే డ్రైవింగ్ చేసిండో వీని అకౌంట్లు కానీ వీని పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇంతకు మొదలు ఉన్నటువంటి డ్రైవర్ శేఖర్ అనే డ్రైవర్ ఎవడైతే ఉన్నాడో వాడిని కూడా అదుపులోకి తీసుకోవాలి. ఇప్పుడు వీని కూడా అదుపులోకి తీసుకోవాలి. అసలు ఎందుకు ఈ ఈడియట్స్ ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు? తెల్లవారుజామున 5 గంటలకు టిఫిన్ ఏంది? ఏ గాడిదన్నా మనిషి అన్నోడు ఎవడన్నా రింగ్ రోడ్డు పోటీ, హైదరాబాద్ మహానగరం అద్భుతమైనటువంటి భోజన ప్రియులకు ప్రపంచంలో నెంబర్ 1 స్థానం ఉన్న హైదరాబాద్ నగరం లోపల భోజనాలు ఉంటాయి. ఏ నైట్ ఓ నువ్వు ఆన్లైన్లో కొడితే హోటల్ ఇంటికి ఫుడ్ వస్తుంది. ఆన్లైన్లో కొడితే ఒక అడ్రస్ చెప్తే అడ్రస్కి వస్తుంది ఫుడ్. మీరు రింగ్ రోడ్డు మీద తెల్లవారుజామున 5 గంటలకు పోవడం ఏంది ఫుడ్ కోసం? అందులో ఏముంటుందని అంటే పక్కా ఈ వెధవ ఎవడైతే ఆకాశానితోడు వాంగ్మూలం ఇచ్చిండో వాని మీద నాకు కాదు అందరికీ డౌట్, నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు, పక్కా ఆకాశానితో మీద డౌట్ వస్తుంది. అంటే వానికంట ఏం తెలియదంట, యాక్సిడెంట్ ఎలా అయిందో తెలియదంట. ఇది భలే భలే విడ్డూరంగా ఉంది. గన్మెన్లు లేకపోవడం ఏంది, యాక్సిడెంట్ అయినప్పుడు నీకు ఏం తెలియకపోవడం ఏంది, అసలు నువ్వు టిప్పర్గా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో లెఫ్ట్ సైడ్ టచ్ అయింది, ఏంది లెఫ్ట్ సైడ్లో ఇట్ చేసింది రోడ్లో డివైడర్కి ఏదైతే వరుస ఇనుప చువ్వలు ఏవైతే గట్టిగా ఉన్నాయో లెఫ్ట్ సైడ్లో హిట్ అయింది. లెఫ్ట్ సైడ్ ఎప్పుడు హిట్ అయింది? వెహికల్ మొత్తం లెఫ్ట్ సైడ్ హిట్ అయింది. ఫస్ట్ ఏం చెప్పారంటే పోలీసులు ఏం చెప్పారంటే ఏదో ఒక పెద్ద వెహికల్కి టచ్ అయ్యి కొట్టేసిండు. ఎక్కడ కొట్టేసింది? వెహికల్ కొట్టేసింది. ఏ సైడ్ కొట్టేసింది? వెహికల్ లెఫ్ట్ సైడ్ కొట్టింది. లెఫ్ట్ సైడ్ వెహికల్ దీనికి తగిలింది. లెఫ్ట్ సైడ్ వెహికల్ తగిలిందంటే అర్థమైంది, ఆ యొక్క టిప్పర్కి కానీ లారీకి కానీ రైట్ సైడ్ తగిలింది. రైట్ సైడ్ తగిలినప్పుడు ఆ వెహికల్ లెఫ్ట్ సైడ్ తగిలితే ఇటు గుంజుకుపోవాలి, వెహికల్ ఈ సైడ్ గుంజుకుపోవాలి తగిలితే, కానీ లెఫ్ట్ గుంజుకుపోయింది. ఎందుకు లెఫ్ట్ గుంజుకుపోయింది? ఒకవేళ రైట్ సైడ్ తాకితే డ్రైవర్ గారికి డ్యామేజ్ కావాలి. ముందు లాస్య నందిత అంత పెద్ద ఎత్తున డ్యామేజ్ అయింది. ఆమె మొత్తము కాళ్ళు విరిగిపోయినాయి, పక్కటెంకలు విరిగిపోయినాయి, ముఖం పండ్లు విరిగిపోయినాయి, దవడ వలిగిపోయింది. ఈ విధంగా పెద్ద సీరియస్ ఇంజురీస్ అయిపోతే ఈ డ్రైవర్కి ఏం కాకపోవడం అనేది విడ్డూరం. ఎందుకో మరి అంటే ఈ వీళ్ళు చెప్పే అనుమానం నాకు ఎక్కడ నాకు కోపం వస్తుందంటే 2-3 పాయింట్లలో నాకు చాలా కోపం వస్తుంది. ఎందుకంటే తెల్లవారుజామున 5 గంటల సమయం లోపల రింగ్ రోడ్డు పైన ఎక్కడ హోటల్స్ ఉంటాయని వీళ్ళకి తెలుసు.
టెక్నాలజీ ఉన్న ఈ టైం లోపల ఆన్లైన్లో ఏ టైం అంటే ఆ టైము ఫుడ్ డెలివరీస్ ఈ హైదరాబాద్ నగరంలో ఉన్నాయి. మీరు కావాలంటే ఆడికి పోయి తెచ్చుకోవచ్చు. అది కూడా ఒకటి. రెండోది వీడొక్కడే సేఫ్ అయ్యి, ఈ డ్రైవర్ ఎవడైతే ఉన్నాడో వీడు సేఫ్ అయ్యి వీడే ఫోన్ చేసి వాళ్ళ తెప్పడము, ఆమెకి యాక్సిడెంట్ అయ్యింది, కొంచెం కొంచెమే తాకిందని చెప్పడం, ఇద్దరికి బాగానే దెబ్బలు తాకినామని వాళ్ళకి చెప్పడము, దాని లొకేషన్ పెట్టడం, వాళ్ళు వచ్చే వరకు వాడు హాస్పిటల్కి వెళ్ళడం, వీటన్నిటంటే కరెక్ట్ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు సొంత అక్క అయితే అట్లే పోతాడా వాడు? సొంత ఇంటి మనిషి అయితే, సొంత మనిషి అయింది అనుకో, ఆమెకు అట్లా అయింది అనుకో, వాడు పోతాడా? అక్కడనే ఉండి ఏడ్చుకుంటూ పడతాడు. వాడు మాట్లాడగలుగుతున్నాడు, వాని తలకు గాయాలు కాలేదు, ఈమెకు పెద్ద ఎత్తున డ్యామేజ్ అయింది. మళ్ళీ ఇంకోటి మీదంగా ఏం చెప్తున్నాడంటే, లాస్య నందిత యాక్సిడెంట్ అయింది కదా, ఎట్లా అయిందో తెలియదంట. ఎంత పెద్ద యాక్సిడెంట్ అయినా వీడికి తల వలిగిపోలేదు, ఓ నెల రోజుల తర్వాత కోమాలకి వెళ్ళి బయటికి రాలే కదా. వాడు అక్కడనే అదే స్పాట్లో లొకేషన్ షేర్ చేసిండు, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసిండు. అలాంటప్పుడు వాడు అక్కడనే ఉండాలి కదా. లొకేషన్ షేర్ చేసిండు అంటే వాడు ఫోన్ చేయగలిగినంటే వాని మైండ్ కరెక్ట్ ఉన్నట్టు కదా. మైండ్ కరెక్ట్ ఉన్నోడు నాకేం తెలియదు ఎట్లా అంటాడు? కళ్ళు మూసుకోకపోవడం ఏంది? కళ్ళు మూసుకోకపోతే డ్రైవింగ్ రావడం ఏంది? నేను చెప్తున్నాను, రెండు రెండు రోజులు గీడిన సదాశివపేట ఎంత దూరం ఉందా? 50 కిలోమీటర్లు ఉన్న సదాశివపేట నుంచి ఆడికెళ్ళి రానికే మీకు కళ్ళు గుంజుకపోయినాయి వెహికల్స్ రా. నేను ఏమంటున్నా అంటే ఖచ్చితంగా అంటే లాస్య నందిత పెద్ద గుండా కాదు, ఆమె ఏం కాదు, ఆమె మీద ఎవరు పగండ్రు. కొత్త కొత్త ఎమ్మెల్యే అయింది. ఏమన్నా ఆస్తుల లావాదేవీలు ఆ ప్రాంతం లోపల ఎవరితోనైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఏమన్నా ల్యాండ్ల మీద కానీ లేదంటే ఆస్తుల మీద కానీ ఎవరన్నా ఈమె ఎవరి మీద ఏమన్నా చెప్పిందా? వాళ్ళు ఏమన్నా ఇలాంటి ఈ డ్రైవర్ గాలను అడ్డు పెట్టుకొని ఏమన్నా చేయించారా? అలాంటి విషయం మీద కూడా పోలీసులు ఆరా తీయాలి ఖచ్చితంగా. ఇప్పటి వరకు అయితే వాంగ్మూలం ఇచ్చినటువంటి ఆకాశ్ అనితోటి ఇచ్చినటువంటి వాంగ్మూలంతో ఎవరు కూడా ఏకీభవించట్లేదు. అనేక అనుమానాలు. ఫస్ట్ ఏమన్నారు, డైరెక్ట్ సైడ్ జరిగి బై మిస్ అయ్యి ఓవర్ స్పీడ్లో పోయి దాన్ని గుద్దుకుందన్నారు. అక్కడ సైడ్లో వెహికల్ అయితే ఎప్పుడైతే ఆ సైడ్ గుద్దుకుంటారో అంత పెద్ద డ్యామేజ్ కానికి అవకాశమే లేదని చెప్పి అందరు చెప్తా ఉన్నారు. ఒకవేళ అయితే గీతగా టిప్పర్ గిడ కొడితే వీడు కూడా చావాలి, వీనికి ఏం కాలేదు అంటే అనేక అనుమానాలు ఉన్నాయి. ఒకటి కాదు, అన్నిటికన్నా ఎక్కువ వీళ్ళిద్దరే కారులో ఎందుకున్నారు, ఎందుకు గన్మెన్లను అవాయిడ్ చేసిర్రు? గన్మెన్లు అవాయిడ్ చేయడానికి కారణం వీడేనా, ఆకాశ్ అనేతోడేనా? నేను ఉండగా అక్క నీకెందుకు అక్క అది అని చెప్పి ఏదన్నా కట్టుకథలు ఏమన్నా ఇప్పుడు ఎట్లుంటారు అంటే ఇంట్లో మనకు నమ్మకమైన వాళ్ళుగా మెలుగుతుంటారు కొంతమంది. అక్క అంటారు, కాళ్ళు మొక్కుతారు, నీకు అది చేసి పెడతా ఇది చేసి పెడతా అని చెప్తే నిజంగా ఒక ప్రేమతో చెప్పినప్పుడు నిజంగా యాక్సెప్ట్ చేస్తారు. వాళ్ళేందుకు అక్క డిస్టర్బెన్స్, మనం అందరం పోదాం ఫ్యామిలీ ఏదో చెప్పి నమ్మిచ్చిరా. ఇలాంటి కోణం లోపల అన్ని కోణం లోపల దర్యాప్తు జరుగుతుందని చెప్పి నిష్పక్షపాతంగా జరిపి లాస్య నందిత గౌరవనీయంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆమె మరణం ప్రజలకు అంత జర విచారకరంగా భావిస్తున్నారు. ఖచ్చితంగా అంటే ఆ టిఫిన్, నా తెల్లవారుజామున టిఫిన్ రింగ్ రోడ్ టిఫిన్ కోసం రింగ్ రోడ్ ఎమ్మడి పోవడం ఒకటి తప్పు అనిపిస్తూ ఉంది నాకు.
ఏం తెలియదు, ఎట్లయిందని వీడిచ్చిన వాంగ్మూలం అయితే చెత్త వాంగ్మూలం, అది కూడా యాక్సెప్ట్ అయితే లేదు. వాళ్ళు ఫస్ట్ ఏం చెప్పారంటే హిట్ ఇచ్చిర్రు, లెఫ్ట్ సైడ్ ఇచ్చిర్రు అని చెప్పి, తర్వాత ట్యాంకర్ కొట్టిరన్న, ట్యాంకర్కి కొట్టిరు. ఇప్పుడు కత్తి మహేష్ అన్నతో కూడా అట్లే కొట్టిరని చెప్పారు. డైరెక్ట్ స్పీడ్గా పోయారు, డ్రైవర్ సైడ్ కాకుండా వాడున్న సైడ్ గుద్దేస్తారు, గుద్దేస్తే దాని లారీ కిందకి పోయింది, వాడు చచ్చిండు, వీడు బతికిపోయాడు. అట్లా ఏమన్నా వీడు ఏమన్నా ప్లాన్ చేసిండా అంటే చేసిందని నేను ఖచ్చితంగా చెప్పట్లేదు. ఖచ్చితంగా ఒక యువ ఎమ్మెల్యే, ఒక మహిళా ఎమ్మెల్యే, ఒక దళిత ఎమ్మెల్యే, ఆమె తీవ్రమైనటువంటి ఈ నష్టం వాళ్ళ కుటుంబం బాధపడుతుంది కాబట్టి ఖచ్చితంగా 4 కోట్ల మందికే కాదు యావత్తులో తెలుగు ప్రజలందరికీ కూడా అనేకమైనటువంటి డౌట్లు ఉన్నాయి లాస్య నందిత మరణం మీద. ఖచ్చితంగా ఇది కరెక్ట్ కాదు. పోలీసు వాళ్ళు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఎంతగా ఉంది. వాళ్ళ యొక్క ఫోన్ డాటా, లాస్య నందిత యొక్క ఫోన్ డాటా, తర్వాత వీళ్ళ యొక్క ఫోన్ డాటా, వీళ్ళ అకౌంట్లు కూడా పరిశీలించాలి. ఏమైనా లావాదేవీలు జరిగినాయా, ఎవరెవరు కలిసిరు, ఒక నెల ముందు నుంచి 15 రోజుల నుంచి టోటల్ వీళ్ళ సినారియో తీస్తే కూడా అర్థమయ్యేటువంటి ప్రయత్నం లేదు. ఖచ్చితంగా వాని లోపల పశ్చాత్తాపం కానీ వాని వాంగ్మూలంలో కరెక్ట్గా అనిపించట్లేదు కాబట్టి కోర్టు కూడా సరి అయినటువంటి క్వశ్చన్లు వేసి సరి అయినటువంటి ఆన్సర్ రాబట్టాలని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటారు. మాకైతే కరెక్ట్గా పూర్తిగా వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలం మీద, అక్కడ జరిగినప్పుడు దర్యాప్తు మీద, దర్యాప్తు అంటే పోలీసుల మీద నేను అనట్లేదు, ఇమ్మీడియట్గా ఒక 5 టిప్పర్లు పోయినాయి అనుకో, 10 టిప్పర్లు పోయినాయి అనుకో, ఆ 10 నిమిషాల్లో 10 టిప్పర్లు ఎక్కడెక్కడ పోయినా ఏ టోల్ గిన్నె పట్టేయచ్చు, పట్టేసి అందరిని తీసుకొస్తే ఎవడో ఒకటి బయటపడతాడు. అదొకటి. కుట్టితే ఎట్లా హిట్ అయ్యింది, హిట్ అయ్యి ఎట్లా డ్యామేజ్ అయింది, వీడెందుకు ఈయనకి ఎందుకు ఏం కాలేదు, పోయిన తీరు అంటే ఆ టిఫిన్ అని పేరు చెప్పడం తప్పు. ఏ చెప్పాలని అర్థం కాక టిఫిన్ అని పేరు చెప్పినట్టు అనిపిస్తుంది. నెక్స్ట్ కావాలని యాక్సిడెంట్ చేపించినట్టు అనుమానాలు అందరికీ ఉన్నాయి. ఈ అనుమానాలను అందరినీ నివృత్తి చేయాల్సిన బాధ్యత ఈ పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉంది. ఖచ్చితంగా లాస్య నందిత ఎమ్మెల్యే గారి యొక్క మరణం వెనుక అనేక అనుమానాలు ఈ రాష్ట్ర ప్రజలకు ఉన్నాయి. అవి తీర్చాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. Thank you very much. AVM channel subscribe చేసి ప్రజలకు పంపండి. Good night.